పెద్ద అమౌంట్ ఇస్తారని మరొకసారి ఆయన అడుగుదామండి.
దయచేసి అందరూ కూర్చో.
ఇప్పుడు రామకృష్ణ గారు రవీంద్ర గారిని వేదిక మీద తీసుకురావాల్సిన కోరుతున్నామండి. దయచేసి మనం స్టేజ్ మీద పెట్టుకున్న నిబంధనలు పాటించవలసిన కోరుతున్నాం. ప్రతి ఆయన ఒక్కనే స్టేజ్ మీద వెళ్ళొద్దాం.
అవి సాధించే దిశగా మీతో పాటు కలిసి పనిచేస్తానని తెలియపరుస్తూ, మరి నేను కూడా తప్పనిసరిగా నవ్వుతూ నభవిష్యత్ నభవిష్యత్తుగా ఏర్పాటు చేశారు. కొంతమంది పెద్దలు మనం జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
జోహార్ జోహార్ జోహార్. Thank you sir. ఇప్పుడు.
ఈ వన సమారాధన ఇక్కడ ఏర్పాటు చేసుకుని మరి మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మరొకసారి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. కింద సంవత్సరం కూడా మనం చేసుకోవడం జరిగింది. మేము కూడా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని రావడం జరిగింది. ఈరోజు ఎంత కన్నుల పండుగగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు మనస్ఫూర్తిగా ఒకసారి గట్టిగా మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. చాలా సంతోషం. ఇది ఏదో ఒక రోజు రెండు రోజులు జరిగిన కార్యక్రమం కాదు. ఇది దాదాపు ఒక నెల రోజులు రెండు నెలల పైనే కష్టపడి దీన్ని రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఇవాళ ఖచ్చితంగా సామాజిక అభివృద్ధి అనేది చాలా ఆవశ్యకత ఉంది. దానికి మనం ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ఎవరైనా ఇలాంటి సమావేశాలు పెట్టుకోవడం ద్వారా, ఎందుకంటే ఇది మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఒక మంచి సంప్రదాయం. ఈ రకంగా కార్తీక వన సమారాధన చేసుకుని అందరం ఒక దగ్గర వేదికను ఏర్పాటు చేసుకుని అందరూ బాగోగులు మనం ఒకసారి తెలుసుకుంటూ కలిసి సహపంక్తి భోజనం చేయటం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా బాగా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. మరి కింద సంవత్సరం కూడా నేను ఇక్కడ రావడం జరిగింది. కింద సంవత్సరం కన్నా కూడా ఈరోజు ఏర్పాట్లు చాలా బాగున్నాయి. చాలా ఒక పద్ధతి ప్రకారం ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చర్చించుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా చర్చించుకోవడం, ఎందుకంటే మీరు మొట్టమొదటి నుంచి కూడా మనందరం ఒక అన్నదమ్ముల్లాగానే ఉన్నాం. కులమతాలకు అతీతంగా మన మచిలీపట్నంలో ఒక మంచి సంప్రదాయానికి మనం శ్రీకారం చుట్టాం. చాలా సంతోషం. మరి ఆనాడు మరి మామయ్య గారు కూడా మంత్రిగా వర్క్ చేశారు, ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి గెలిచారు. అలాగే నేను కూడా స్కూల్ టైం నుంచి కూడా అందరూ నా స్నేహితులు అందరూ కూడా మరి మన కాపు సామాజిక వర్గం నుంచి నన్ను చాలా ప్రోత్సహించారు. ఎందుకంటే నేను స్కూల్ నుంచి కూడా మీ అందరికీ చాలామంది తెలుసు, వాళ్ళందరూ కూడా నాకు తోడు తోడుగా ఉంటూ ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా సపోర్ట్ చేస్తూ మరి ముందుకు ప్రోత్సహించారు. ఇవాళ మనం ఒకసారి రాష్ట్రాన్ని కూడా చూసుకోవాలి. ఇవాళ తిరిగి మళ్ళీ కాపు సామాజిక వర్గానికి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను ఖచ్చితంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆనాడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు గుర్తింపు తీసుకొస్తే ఇవాళ తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు పనిచేస్తా ఉన్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నారు. మరి వారికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. అండగా ఉంటారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మళ్ళీ మన మధ్యన చిచ్చులు పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు ఎన్ని చిచ్చులు పెట్టినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబడేదానికి వారి కృషి ఖచ్చితంగా ఉంటుందని మనం కూడా ఓపెన్ గా చర్చించుకుందాం. మన సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మీకు అండగా నిలబడటానికి దేనికి వెనకాడడానికి కూడా నేను బందర్ నియోజకవర్గంలో మీ అందరి రిప్రజెంటేటివ్ గా మీకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను మీకు తోడు వాడుగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక చిన్న మాట చెప్తా. రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రత్యర్థుల్ని మనం రాజకీయంగా మాట్లాడాల. కుటుంబాల గురించి, ఇంట్లో ఉన్నటువంటి భార్యల గురించి, పిల్లల గురించి మాట్లాడితే మటుకి అది మంచి సంప్రదాయం కాదు. అలాంటి పరిస్థితులు వస్తే ఎంతకైనా మీరందరూ కూడా తోడుగా ఉండాలని మరొకసారి మీ అమ్మందరినీ కూడా కోరుకుంటూ ఆడబిడ్డలను గౌరవించుకుందాం. ఆడబిడ్డల యొక్క రక్షణ కోసం మనందరూ కూడా నిలబడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అతి ముఖ్యమైనది మీరందరూ కూడా కోరుతున్నటువంటి మా బాధ్యత కాపు సోదరుల కోసం ఒక కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే గతంలోనే పక్క రోడ్లో ఒక సైట్ చూసాం. ఆ రోజున కొండపల్లి వారి నుంచి అడిగాం, కొంత భూమి వాళ్ళు ఇచ్చారు, కొంత భూమి ప్రభుత్వాన్ని నుంచి ఇచ్చాం. ఆ రోజు ఒక రెండున్నర కోట్ల రూపాయల దగ్గర దగ్గర దానికోసం ఏర్పాటు చేసుకుంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆపేశారు. త్వరలోనే మంచి భూమిని రెండు మూడు మొన్న వచ్చి మొన్న అడిగారు, రెండు మూడు స్థలాన్ని చూపిస్తాను, వాస్తుగా కూడా బాగుండే మంచి స్థలాన్ని చూపించి ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపే దాన్ని కంప్లీట్ చేయడానికి మనం మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి దానికి ఇంకా చాలా డిమాండ్స్ పెట్టారు, ఇవన్నీ జరుగుతాయి. అది ఎలా చేయాలనేది ఒకసారి స్టేట్ వైడ్ గా కొద్ది పాలసీ ఉంది కాబట్టి తీసుకుని చేసుకుందాం. అలాగే కార్పొరేషన్ ప్రతి ఏటా ఐదు వేల కోట్లు అది ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి బాబు గారు దాని గురించి తీసుకుందాం. ఐబీసీలో కేటాయించిన యాభై ఐదు పర్సెంట్ ఈబీసీ అది ఆల్రెడీ అమలు జరుగుతూ ఉన్నట్టుంది. అది కొద్దిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది దాంట్లో.
అతి ముఖ్యమైనది నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, నాకు ఆ ఫోటో కొద్దిగా తోట నరసయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా తప్పకుండా కృషి చేద్దాం. నాకు ఆ ఫోటో ఇస్తే ఇమీడియట్ గా మనం ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఇమీడియట్ గా కోనేరు సెంటర్లోనే పెడదాం. కోనేరు సెంటర్ ఆ పరిసర ప్రాంతం లోపలే పెడదాం. కోనేరు సెంటర్ లోపలే ఒక మంచి విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం తరపునే ఏర్పాటు చేస్తాం కూడా మీకు ఈ సందర్భంగా నేను హామీ ఇస్తాను. మీరందరూ కూడా మనం కలిసి ఐకమత్యంగా ముందుకెళ్దాం. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒకళ్ళ అభివృద్ధి కోసం ఒకళ్ళు తోడు నీడుగా ఉందామని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ఒకసారి మరొకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
పాతిక వేలు ముప్పై వేల మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మందితో చేయాలని ఈ మూడు అసెంబ్లీల నుంచి కూడా కాపు సోదరులందరినీ పిలిపించాలి. వివిధ రాజకీయ పక్షాల్లో ఉన్నటువంటి పెద్దలను కూడా ఇక్కడికి ఆహ్వానించాలి. ఇది కమ్యూనిటీ సమావేశం అయినప్పుడు కూడా మంత్రివర్యులు ఇప్పుడే వచ్చి సంఘీభావాన్ని తెలియజేశారు. అలాగే ఆర్టీసీ చైర్మన్ గారికి కూడా మనకి సంఘీభావాన్ని తెలియజేశారు. దేశంగా బేసిక్గా మనం అందరం కూడా ఈ రాష్ట్రంలో మెజారిటీ ఉన్నటువంటి కమ్యూనిటీ. రాష్ట్రంలో, భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో క్యాస్ట్లెస్ లీడర్షిప్ ఈవేళ భారతదేశంలో అధికారంలో ఉంది. అంటే వన్ పర్సెంట్ ఉన్న అస్సాంలో కూడా మొన్నటి వరకు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. వన్ పర్సెంట్ క్యాస్ట్ ఉంటుంది అస్సాంలో. హర్యానాలో కూడా అంతే పరిస్థితి ఉంటుంది. భారతదేశంలో కులాల కంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా ఈవేళ దేశంలో రాజ్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. భారతదేశంలో మోడీ గారు ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని భారతదేశంలో ప్రధానమంత్రి అయ్యారు. కాపులు అనాదిగా తప్పకుండా తప్పు లేదు, బీసీలు కానీ కాపులు కానీ ఐక్యతగా ఉండి మనం కూడా రాజ్యంలోకి రావాలని అనుకోవడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు లేదు. దాంతోపాటు ఏ వర్గంలో ఉన్నప్పటికి కూడా మనం విద్యతో అభివృద్ధి చెందాలి. విద్యని మనం ఏర్పాటు చేసుకునేటప్పుడు, ఆర్థికంగా ముందుకున్నటప్పుడు, మచిలీపట్నం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడే సహజంగా మనకి ఎడ్యుకేషన్ హబ్ కింద లెక్క. కృష్ణా గుంటూరు కంటే పోర్ట్ ఉన్న మూలంగా, మచిలీపట్నంలో హిందూ కాలేజీ ఉన్న మూలంగా అనేక మంది ఇక్కడి నుంచి మైగ్రేషన్ మొట్టమొదటి స్టార్ట్ అయింది. నైన్టీన్ సిక్స్టీలో మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళారు. రెండు వేల కంటే ముందే అమెరికాకు వెళ్ళారు. మరొక వర్గం అయితే రెండు వేల అరవైలోనే వెళ్ళారు. అంటే ఒక మైగ్రేషన్కి చదువు అనేది ఎంతో ఆధారం. దాన్ని మచిలీపట్నంలో ఉన్నటువంటి కాపులు అందిపుచ్చుకుని ఆర్థికంగా ఈవేళ గ్రీన్ కోన్ మనం కానీ చూసినట్లయితే మన భారతదేశంలో ఒక పేరెన్నికైనటువంటి సంస్థ గ్రీన్ కో ఈవేళ. అంటే మచిలీపట్నంలో చదువుకుని ఆయన లండన్ వెళ్ళి ఆర్థికంగా నిలదొక్కుని ఈవేళ పారిశ్రామికవేత్తగా ఎదిగారు. అనేక మంది ఈవేళ ఈ కమ్యూనిటీలో ఫార్మా రంగంలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ అమెరికా వెళ్ళినప్పుడు అనేక కంపెనీలు ఈ మచిలీపట్నం నుంచే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఆయన ఇంట్లో నేను ఉన్నాను. అలానే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఆయన భార్య ఈవేళ జనసేనలో ఎమ్మెల్యేగా ఉంది. సాఫ్ట్వేర్ కంపెనీలోకి వెళ్తున్నారు అమెరికాలో ఉండి, భారతదేశంలో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు పెడుతున్నారు. ఫార్మా రంగంలో చాలా పెద్ద కంపెనీలు ఉన్నాయి ఈవేళ. ఆ విధంగా ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడు కోరికలు అనేవి సహజంగా తీరడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మనం ఈ కమ్యూనిటీ నా దృష్టిలో ఎవరినో పడగొట్టేయాలి, మనం ఏదో అయిపోవాలనే దానికంటే ఎవరిని కొద్దిగా అగ్రెసివ్గా ఉంటాం తప్ప, ఎమోషన్గా ఉంటాం తప్ప ఎవరిని విభేదించాలి, ఏదో అయిపోవాలనేటువంటి ఆలోచన రాజకీయపరమైనటువంటి అనేక రంగాల్లో అనేక కుయత్తులు ఉండాలి. అలాంటి కుయత్తులు ఉన్న కమ్యూనిటీ కాదు కాపుల కమ్యూనిటీ. ఎప్పుడూ కూడా ఎవరికైనా సర్వీస్ చేయాలి. మనం గ్రామాల్లో ఉన్నా ఎక్కడున్నా మేసం మెలేయడం తప్ప, తొడగొట్టడం తప్ప మరొక ఆలోచన అనేది తక్కువ ఉంటుంది రాజకీయాల్లో. మనం ఆ రాజకీయపరమైనటువంటి దృక్పథం కంటే సేవాభావం, అలానే స్ట్రైట్గా ఉండడం, ఎవరికైనా సహాయం చేయడం, ఇది ఎల్లవేళలా ఉండాలి. అధికారం అనేది ఒక రోజు ఉంటుంది, కొద్ది కాలం ఉంటుంది, కొద్ది కాలం ఉండకపోతుంది. సమాజంలో మన గౌరవం, మన జీవన విధానం, దీన్నే మనకి పరపతిగా గుర్తిస్తారు. మనం ఇంకొద్దిగా సంయమనంగా ఉన్నప్పుడు ఇంకా కూడా మనం పురోగతి చెందుతామని చాలా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఇక్కడికి రమ్మని మన వాళ్ళు పెద్దలందరూ వచ్చి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.